దానియేలు యొక్క ప్రవచనాలు సుమారు 120 సంస్థానాల మీదకి పాకిందట. ఎప్పుడైతే పాకిందో మీరు జాగ్రత్తగా వినండి. దానియేలు ఏం చెప్పుకుంటూ తిరిగాడు? దేవుడు రాజ్యం రాబోతుందో అని చెప్పాడు. అందరూ ఆయన రాజ్యం కిందకి రావాలో అని చెప్పాడు. ఎప్పుడైతే ఈ ప్రవచనాలు పాకేశాయో జ్ఞానులు పసిగట్టారంటే మన ఇండియా వరకు ఉన్నారు, తూర్పు దేశాలు ఉన్నారు, అటు ఆఫ్రికాలో ఉన్నారు. ఆఫ్రికాలో ఉన్న చిట్ట చివరి రాజు కూడా ఆ రోజుల్లో ఏం చెప్పుకుంటూ తిరిగాడంటే 1949 ఆఫ్రికా చిట్ట చివరి రాజు వరకు నేను సొలొమోను కొడుకునని చెప్పుకున్నాడు. సొలొమోను కొడుకునని ఎందుకు చెప్పుకున్నాడు? ఆ ఏరియా నుంచే మేడం వచ్చింది, గుర్తుందా మేడం? అది ఆ మేడం గారు అబ్బాయి నేనని చెప్పుకుంటే ఎలాగైనా బైబిల్ ఆ ఖండానికి ఈ ఖండానికి యెహోవా దేవుడు పరిచయం ఉంది, ఉందా లేదా? ఉంది. ఇప్పుడు ఎవడో గాలోడు యూట్యూబ్లోకి వచ్చి ఈ దేవుడికి చరిత్ర లేదంటే ఇది గాలి, అసలు దాని పేరే యూట్యూబ్ ట్యూబు. ఈ ట్యూబ్లో గాలి కొడతాను నిజాలు అయిపో, గుర్తుపెట్టుకోండి. నేను అడుగుతాను, గాలి నడుతాను, చరిత్రకు ఆధారాలు ఉంటాయి, భౌగోళిక సాక్ష్యాలు ఉంటాయి. ఈ దేవుడు నిజ దేవుడు అన్నాడు. ఇక్కడ ఆఫ్రికాలో ఆ సింహాసనం పేరు సొలొమోను చిట్ట చివరి కొడుకు అని క్లెయిమ్ చేసుకున్న ఆయన ఉన్నాడు. తూర్పు దేశాల్లో జ్ఞానులు ఉన్నారు. ఈ జ్ఞానులు ఎత్తుక్కుంటూ వెళ్ళారు. అంటే వీరికి ఎంతో కొంత ఈ ప్రవచనాల మీద అవగాహన ఉంది. ఈయన యూదుల రాజు అని ఎందుకు అడగడానికి వెళ్ళాడంటే ఈ దేవుడు రాజు, గుర్తుపెట్టుకోండి. అంటే ఎలా రాజు చరిత్రలో?